అందరికీ నమస్కారం మనకి పోలీస్కి రావబడిన సమాచారం మేరకు నిన్న రాత్రి మనం ఒక ప్లేస్ రైడ్ చేయడం జరిగింది నెల్లూరు పోలీ రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే ఒక డ్రగ్ యాంఫిటమీన్ అనే ఒక డ్రగ్ సైకోటాబిక్ ఆప్షన్స్ ఇస్ డ్రగ్ కుకింగ్ ప్లేస్ అనమాట అంటే ఇది మనకి ప్రికర్సర్స్ ఏవైతే కుక్ చేయాలని తెలుసుకొని యూట్యూబ్లో చూసి నేర్చుకొని అది ఏవైతే ప్రికార్సెస్ కావాలో అవి ఆర్డర్ పెట్టుకొని దానికి కావాల్సిన సరంజామా అంత సర్జికల్ షాప్స్లోనూ వాటిలో కొనుక్కొని గత ఇరవై ఐదు రోజుల నుంచి కుక్ చేస్తున్నారు అంటే ఏం అమ్మలేదు ఇప్పటివరకు బట్ అయితే కుక్ చేసి రెడీగా పెట్టుకున్నారు ఒక ఎంత అంటే ఐదు వందల అరవై ఐదు వందల అరవై గ్రాములు ఇప్పుడు దీంట్లో ఈ కుక్ చేసేవాళ్ళు ఏంటంటే ఈ ఏదైతే ప్రికార్సర్స్ దానికి కావాలో అది రెండు లక్షల యాభై వేలు పెట్టి దాన్ని కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఐదు వందల గ్రాములు ఇరవై ఐదు రోజులు కుక్ చేసిన తర్వాత దాని వాల్యూ ఇప్పుడు అంటే ఇప్పుడు ట్రాన్సాక్షన్ ప్రకారం ఫిఫ్టీన్ లాక్స్ ఉంటుంది ఇది గోవాలో దే సెల్ ఇట్ దీనికి సంబంధించి ఎవరైతే ముద్ద ఉన్నాడో ఇతను బీటెక్ చదువుకొని ఖాళీగా ఉన్నాడు ఇది ఇతనికి ఇంకొక అతను కూడా అరెస్టెడ్ హిమ్ హీ సెడ్ దట్ అతను చెప్తాడు ఇది మీరు కుక్ చేశాడు ఇది ఇతనికి ఇంకొక అతను కూడా వి అరెస్టెడ్ హిమ్ హీ సెడ్ దట్ అతను చెప్తాడు ఇది మీరు కుక్ చేసుకొని అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయి దీనికి చాలా విలువ ఉందని చెప్తే మనకి సెక్యూరిటీ ప్లేస్లోకి ఇల్లు తీసుకొని అక్కడ ఒక ల్యాబ్ పెట్టుకొని గ్లౌజ్స్ సర్జికల్ మాస్క్స్ అది కుక్ చేసేటప్పుడు పొగలు వస్తాయి కదా దాంట్లో పీల్చుకోకుండా ఉండేదానికి ఫేస్ మాస్క్ అవి తయారు చేసుకొని ఈ స్టార్టెడ్ కుకింగ్ మనకి ఇన్ఫర్మేషన్ రాబడిన సమాచారం మేరకు పట్టుకుంటే ఐదు వందల అరవై గ్రాములు సీజ్ చేస్తాం ఇది దీంతోపాటి మనకి హ్యాండిన్ గ్లోగా గాంజా కూడా రెండు కిలోలు దొరికింది సో వి ప్రొడ్యూస్ దట్ గాంజా ఈ యాంఫిటమిన్ ఏదైతే ఉందో ఆన్ఫిటమిన్ కూడా మనం ఐదు వందల అరవై గ్రాములు సీజ్ చేయడం జరిగింది ఈ ఈ ఇన్వెస్టిగేషన్లో ముఖ్య పాత్ర వహించిన అడిషనల్ ఎస్పీ గారు డిఎస్పి రూరల్ ఇన్స్పెక్టర్ నెల్లూరు రూరల్ మిగతా సిబ్బంది అందరికీ కూడా తరపు నుంచి అభినందన తెలియజేస్తున్నాం మేము ప్రజలను కోరేది కూడా ఒకటే ఇట్లాంటిది ఏంటంటే మనకి దీంట్లో ముఖ్యంగా ఎవరైనా సరే అనాథరైజ్డ్గా ఎక్కడైనా ఇల్లు తీసుకొని ఇట్లాంటి అసాంఘిక శక్తులు అసాంఘికార్యక కార్యకలాపాలు ఎవరైనా చేస్తూ ఉంటే ఇమీడియట్గా పోలీస్ దృష్టికి తీసుకురండి ఇప్పుడు దీంట్లో మనకు సేల్ కాలేదు అని మనం నమ్ముతున్నాం ఇప్పటికి ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్కి అది టాలీ చేస్తున్నాం ఎక్స్పర్ట్స్ కావాలి దీంట్లో ఎంత అమౌంట్ కుక్ చేస్తే ఎంత ఆన్ఫిటమైన వస్తుంది మెత్త వస్తుంది అనే దానిపైన దర్ ఇస్ ఇన్వెస్టిగేషన్ గోయింగ్ ఆన్ ప్రస్తుతానికి వీళ్ళని రిమాండ్కి పంపిస్తున్నాం ఫర్దర్గా వీళ్ళు ఎక్కడెక్కడికి అమ్మినారు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు దీనికి మనం ఏదైతే ప్రికర్సర్ ఉందో అది ఆన్లైన్లో కొనుక్కుంటున్నారు కాబట్టి దానిపైన ఏం చర్యలు తీసుకునే దానిపైన కూడా ఆర్ ఇన్వెస్టిగేషన్ ఫదర్ ఇప్పుడు దీంట్లో మనం అరెస్ట్ ఫైవ్ మెంబర్స్ని చేశాం పాత కేసులు ఏం లేవు వీఆర్ అరెస్టింగ్ వీ హ్ అరెస్టెడ్ దట్ వినోద్ వేణుగోపాల్ రెడ్డి వీల్ ఆల్సో ప్రొడ్యూస్ హిమ్ అతన్ని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వీఆర్ డూయింగ్ ఇట్ అండ్ లింక్స్ అన్ని కనెక్ట్ చేస్తున్నాం ఇంతకన్నా విల్ కమ్మప్పకి అయినా విత్ ఫర్దర్ రిపోర్ట్ ఫ్రెండ్స్ కాదండి వీళ్ళు ఏంటంటే పరిచయస్తులు రైల్వేలో రైల్వే ప్లాట్ఫామ్ దగ్గర పరిచయం అయినారు పరిచయం అయ్యి ఎట్లా డబ్బు సంపాదించాలో ఈజీగా ఒక ప్లాన్ అనమాటది ఇది ఈ డ్రగ్ అవసరం ఉందని చెప్పింది వేణుగోపాల్ రెడ్డి బట్ తయారు ఎలా చేయాలని చేసింది మాత్రం సాత్విక్ అనే అంటే ఈ డ్రగ్ ఉంటే నేను నమ్మి పెడతాననేది మాత్రం చెప్పాడు బట్ ఎలా చేయాలా దీన్ని ఎలా చేయాలనే టెక్నాలజీ దీనికి కావాల్సింది అంత తయారు చేసిందంత మాత్రం సాత్విక్ వి విఆర్ ఇన్వెస్టిగేషన్ అండి విఆర్ ఇన్వెస్టిగేటింగ్ అంటే ఇంతకుముందు ఏమైనా చేశారా ఎవరికైనా నమ్మారా తర్వాత ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది దిస్ ఇస్ అ వెరీ నైసెంట్ స్టేజ్ మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో విల్ గెట్ దట్ అవ్వాల్సింది